Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at K P H B on November first.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. సాధారణంగా మనం ఇప్పుడు చూస్తూ ఉంటాము, పాటలు అనేసరికి సినిమా పాటలు, పిచ్చి పిచ్చి పాటలన్నీ వింటూ ఉంటాం. కానీ ఒకప్పుడు పాతకాలం నాటి పాటలు ఎంత అద్భుతంగా ఉండేవో మనమైతే అవి నిజంగా వినుండము. అవి వినిపించే వాళ్ళు కూడా మనకు చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటారు ఆ వయస్సు వాళ్ళు. మామూలుగా అంటే పాత తరము అని అంటే ఇప్పుడు మనకు తెలిసినంత వరకు ఒక ఫిఫ్టీస్ సిక్స్టీస్ ఆ జనరేషన్ మాత్రమే పాత తరము అనుకుంటాము. ఆ ఏజ్కి సంబంధించిన వాళ్ళే మన దగ్గరలో చాలా తక్కువ మంది ఉండటము, వాళ్ళతో మనం మాట్లాడటం కానివ్వండి, పాటలు పాడించుకోవడం కానివ్వండి, లేదు అంటే చిన్నప్పుడు అమ్మమ్మలు తాతమ్మలు నానమ్మలు కథలు చెప్పినట్టు వాళ్ళతో మంచి మంచి ఆ స్టోరీస్ చెప్పించుకోవడం కానివ్వండి, ఈ మధ్యకాలంలో ఇవన్నీ మనం చాలా తక్కువగా అయితే చూస్తున్నాము. అయితే ఇప్పుడు నా ముందరున్న వ్యక్తి గురించి చెప్పాలి అని అంటే తను అద్భుతంగా పాటలు పాడతారు. అవి కూడా చాలా పాతకాలం నాటి పాటలు, ఫార్టీస్ ఫిఫ్టీస్ సిక్స్టీస్ ఆ జనరేషన్ నాటి పాటలు. అది కూడా ముఖ్యంగా అన్నీ కూడా భగవంతుడికి సంబంధించిన పాటలు, కీర్తనలు, శ్లోకాలు, పద్యాలు ఇవన్నీ కూడా వారు పాడుతూ ఉంటారు. నిజంగా తన వయసు ఎంత అనంటే మీరైతే నిజంగా షాక్ అవుతారు, నేనే అబద్ధం చెప్పినా అనుకుంటారు. ఎనభై ఏడు సంవత్సరాలు వారి వయస్సు. చూస్తే అయితే అట్లా అనిపించట్లేరు, సూపర్ యాక్టివ్ ఉన్నారు, అంతే అద్భుతంగా పాటలు కూడా పాడుతున్నారు. నేనైతే ఇంటర్వ్యూకి ముందరే మాట్లాడడం జరిగింది వారితో. నిజంగా మనమే కొంచెం యాక్టివ్నెస్లో తక్కువగా ఉన్నామేమో ఆమెకన్నా అన్నట్టుగా అనిపించింది నాకు. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు మాట్లాడుకుంటూ వారితో కొన్ని పాటలు కూడా పాడించుకుంటూ మనం ఈ ఇంటర్వ్యూని అయితే ఎంజాయ్ చేసేద్దాం. వారి పేరు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అని చెప్పొచ్చు, సంగీత విద్వాంసురాలు అని చెప్పొచ్చు. వారే శ్రీమతి ముట్నూరి పావని గారు. ఇంకా ఆలస్యం చేయకుండా వారితో మాట్లాడేద్దాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మా.
అమ్మ, ఇప్పటి విధానం కనుక చూసుకుంటే నిత్యము చేయాల్సిన విధానాలన్నీ కూడా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవడము, అంత ఒక పద్ధతి ప్రకారంగా అనేది అయితే మనకు కనిపిస్తలేదమ్మా. ఒకప్పుడు అంటే పెద్దవాళ్ళు మేము విన్నంత వరకు మా అమ్మమ్మలు తాతయ్యలు వాళ్ళ కాలంలో అయితే మా కాలంలో అయితే అని అంటా అంటా ఉంటారనమాట. ఇప్పుడు వాళ్ళు ఏదైనా విషయం చెప్పడానికి వచ్చేసరికి మీ కాలంలో ఈ నిత్యం ఆచరించే పద్ధతులన్నీ ఏ విధంగా ఉండేదమ్మా?
అవి చాలా ఎందుకో ప్రశాంతంగా ఉండేవండి ఆ రోజులు. ఊరికే ఉద్రేకాలు. ఇప్పుడు ఈ సిటీ లైఫ్లో ఏమవుతుందంటే బిజీ, ఏం చేసుకునేందుకు లేదు, ఏ పని చేసుకునేందుకు, ఓ పాట పాడుకునేందుకు లేదు, నేర్చుకునేందుకు కూడా లేదు. కానీ ఆ రోజుల్లో తెల్లవారుజామున మా అమ్మమ్మ వాళ్ళు లేచి పొద్దున్నే వాకిళ్ళు చిమ్ముతూ మేలుకో కరుణాల వాల జానకిలోల భక్తా పాలన మేలుకో వలయముగమమ్ము పాలించు వేళయే వైకుంఠవాస నిద్ర మేలుకో మెలుకో కరుణల వాల జానకిలోలా అంటూ వాకిళ్ళు చిమ్ముతూ చీపురు శబ్దాలు, ఈ పాటలు భలే ఒక రకమైన చాలా ఆనందంగా ఉండేది, అందంగా వినిపిస్తూ ఉండేవి.
అంటే ఒక రకంగా ఈ పాటలో స్వామినే మేల్కోనమని పాట పాడుతున్నారు.
దేవుని మే మేల్కొల్పు పాటలు పాడేవాళ్ళు.
హ్మ్.
అమ్మ సీతమ్మ మాయమ్మ ముద్దుల గుమ్మ, అమ్మ బంగారు బొమ్మ లెమ్మ, అమ్మ రోయిమ్ముగా అరుణోదయం బయ్యే మమ్ముల గన్నమ్మ లెమ్మ, అమ్మ సీతమ్మ, ఈ పాటలు పాడుతూ వాకులు ఇమ్ముతూ ఉండేవాళ్ళు.
ఓకే. హ్మ్.
తర్వాత వాళ్ళు స్నానాలు అవి చేసిన తర్వాత తులసమ్మ దగ్గరికి వెళ్ళి పూజ నిత్యము కంపల్సరీగా జరిగేటటువంటి విధానాలు అన్నమాట ఇవి.
ఆహాహా! ఓకే.
తులసమ్మ దగ్గరికి వెళ్ళి భక్తితో తులసికి గోవిందా రామ పాదు అయినా చేతు గోవిందా, కృష్ణ తులసమ్మకు గోవిందా రామ పాదోదకము ఇత్తు గోవిందా అంటూ తులసమ్మ దగ్గర దీపారాధన చేయటం, నీళ్లు పోస్తూ పూలు పెట్టి ప్రదక్షిణాలు చేస్తూ ఈ పూజ చేయటం.
హ్మ్. హ్మ్.
అది అయిపోయిన తర్వాత పాడి పంట ఉండేవి అప్పుడు సామాన్యంగా మా ఇంట్లో కూడా ఉండేవి.
అవును. వ్యవసాయం. హ్మ్. హ్మ్.
అప్పుడు చల చేస్తూ పాడేవాళ్ళు, కృష్ణుడి మీద పాటలు పాడేవాళ్ళు. అప్పుడు దద్ది అప్పుడు వచ్చే పాట పాడుతుంటే కృష్ణుడు వచ్చి కవ్వం పట్టుకుంటే దద్ది మద్దించిన దనక నిమిషము తాళగదర శ్రీకృష్ణ మధుసూదన ఇంత మారా మేటికి మానగదర శ్రీకృష్ణ కృష్ణ, ఈ పాటలు పాడుతూ చల చేసేవాళ్ళు.
ఆహా! హ్మ్.
తర్వాత అయిపోయింది, వంట చేసుకుని దేవుడి పూజ దగ్గరికి వచ్చి అరగించవయ్య రాఘవా
హ్మ్. <laughs>
అరగించు అరటి పళ్ళు నాణ్యమైన నారింజ పండ్లు కూరిమితో కొబ్బరి కోరు భక్తులిచిన పంచదార అరగించవయ్య రాఘవా అని ఈ పాటలు పాడుతూ పూజ చేసేవాళ్ళు.
హ్మ్.
ఇవైపోయిన తర్వాత భోజనాలు అవంతా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం నుంచి కూర్చునేవాళ్ళు. అమలకలు కూర్చున్నా కూడా అప్పట్లో సుభద్ర సారే అని కొన్ని పాటలు ఉన్నాయి.
ఆహా!
ఆ పాటలన్నీ గంగాగౌరి సంవాదం, లక్ష్మీ గౌరీ సంవాదం, తర్వాత తిరగాళ్ళు విసురుతూ పాడే పాటలు, ఇవన్నీ పాడుకుంటూ సాయం సాయంత్రం అయిపోయేది.
ఆ! ఆ! ఆహా! ఆ!
మళ్ళీ సాయంత్రం అయ్యేటప్పటికి చక్కగా దీపం పెట్టుకోవటం, మళ్ళీ మళ్ళు కట్టుకుని సాయంత్రం పూట వంట చేయటం, పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు కనుక మడిగట్టుకుని భోజనాలు వంటలు అంతా ఉండేవి.
హ్మ్.
చేసుకునే రాత్రికి రోజువారీ కార్యక్రమం ఈ రకంగా ఉండేది ఆ రోజుల్లో.
హ్మ్. అయితే అమ్మా ఇప్పుడు, ఇప్పుడు చూసుకుంటే మనకి ఇవన్నీ ఏం లేవు, ఎవరు ఆచరించలేము గూడా. ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళు ఈ రకంగా ఉండొచ్చు అనంటే పద్ధతి ప్రకారంగా అంత ఆచరించకపోయినా ఏం ఆచరిస్తే మన పద్ధతి, ఆచార వ్యవహారాలు కాపాడుకున్న వాళ్ళం అవుతామంటారు?
అది సామాన్యంగా ఏమిటంటే ఇంట్లో తల్లిదండ్రులు ఆచరిస్తే అది పిల్లలకు వస్తుందమ్మా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు అది ఊరికే చెప్తే కూడా వచ్చేది. అందుకే ఇప్పుడు సత్యసాయిబాబా గారు పిల్లల దగ్గర నుంచే ఇలాంటివైన ఇలాంటి ఆధ్యాత్మిక మార్గంలో వాళ్ళకి నేర్పించాలి అని చెప్పి బాల వికాస్ క్లాసులను పెట్టి వాటిల్లో ఇది చక్కగా పెద్దవాళ్ళని చూస్తే పెద్దవాళ్ళు రాగానే లేచి కుర్చీ ఇవ్వాలని ఏవో మర్యాదలు నేర్పటం, పెద్దవాళ్ళు రాగానే కనిపించి నమస్కారం చెప్పటం, గుడ్ మార్నింగ్ కాకుండా నమస్కారం, లేదా ఏదో శ్రీరామనో లేకపోతే గోవిందానో లేకపోతే సాయిరామనో ఏదో పెద్దవాళ్ళకి ఆ రకంగా పలకరింపులు నమస్కారాలతో చేయటం, ఇవన్నీ ఆ బాల వికాసంలో నేర్పిస్తున్నారు తప్ప ఇళ్లల్లో తల్లిదండ్రుల వల్ల తల్లిదండ్రులు చేయటం లేదు, ఇళ్లల్లో కుదరటం కష్టం పిల్లలకి.
ఉమ్. ఆ. ఉమ్. నామం. ఉమ్. ఉమ్.
అటువంటి బాల వికాస్ అలాంటి క్లాసులు ఉన్న చోట పిల్లల్ని చేర్పిస్తే చాలామంది చక్కగా నేర్చుకుంటున్నారు. వాళ్ళకు నీతి పద్యాలేనా, ఒక కథలేనా, తర్వాత ఇంకా ఏమైనా కొన్ని ప్రోగ్రామ్ సందర్భ కృష్ణాష్టమి వచ్చిందంటే ఏదో చిన్న చిన్న డ్రామాలు వేయించి వాళ్ళ చేత ఇలాంటివన్నీ చక్కగా అందులో నేర్పిస్తున్నారు పిల్లలకి.
ఉమ్.
వాళ్ళ వా అక్కడ నే చేర్చుకున్న పిల్లలకి తెలుస్తాయి ఈ పద్ధతులన్నీ, కాస్త మర్యాదలు పద్ధతులు.
ఉమ్. ఆ.
ఇంట్లో సంప్రదాయాలు ఆచారాలు విషయాలు అవతలు పెట్టినా కొంచెం ఇప్పుడు పిల్లలు చక్కటి చక్కటి నడవడిక రావాలి అంటే అలాంటి వాటిల్లో దొరుకుతోంది.
అవును. ఉమ్. ఉమ్.
వాటిలో నేర్
అంటే ఏ- ఏంటమ్మా అసలు అంటే ఈ ఆచార వ్యవహారాలు పక్కన పెట్టేద్దాం మీరు అన్నట్టు, అసలు ఏంటి మంచి నడవడిక అంటే మీ ఉద్దేశంగా ఏంటమ్మా?
మంచి నడవడిక అంటే ఇవే, పెద్దవాళ్ళని చూస్తే గౌరవించటం, నమస్కారం చేయటం,
ఉమ్. ఉమ్.
గుడ్ మార్నింగ్ ఏదో ఇంగ్లీష్ పదాలు ఏవో కాకుండా మా పద్ధతిగా చక్కగా అవి చెప్పటం,
<laughs> ఉమ్.
వాళ్ళకి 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 ఒక వాళ్ళ దగ్గర ఒక వినయంగా విధేయతగా ఉండటం అని ఇవన్నీ నేర్పిస్తారు. అందులో నేర్పించాలి కూడాను.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏమిటి చాలా నిర్లక్ష్యంగా ఉంటే పెద్దవాళ్ళు అంటే చాలా నిర్లక్ష్యం, ఏ రకంగానూ వాళ్ళు గౌరవంగా వాళ్ళని పలకరించడం చేత కావటంలా, ఎట్లా పలకరించాలి అన్నది వాళ్ళకి తెలియటల్లా.
అవును. ఉమ్. తెలియట్లేదు. అవును. ఉమ్.
అవన్నీ మరి ఒక డిసిప్లిన్ పిల్లలకి నేర్పాలంటే మరి అది అలా అదే డిసిప్లినే ఏమిటి, ఎలా నేర్పాలి ఏమిటి అంటే అవే ఇవే పెద్దవాళ్ళని గౌరవించటం, దేవుణ్ణి చూస్తే కనీసం నమస్కారం చేయటం ఇట్లా అనకుండా ఇవన్నీ ఉంటాయి కదా,
ఉమ్. అవును. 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 ఉమ్. ఉమ్. మీరన్నట్లుగా ఒకప్పటి కాలంలో అయితే అన్ని కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా కరెక్ట్ పద్ధతి ప్రకారంగా వెళ్ళేవారు కాబట్టి పిల్లలు అది ఆచరించేవాళ్ళు.
ఆటోమేటిక్గా అవే ఆచరించే
ఇప్పుడు ఆచరణ లేదు, చెప్పేవాళ్ళు లేరు.
లేదు.
ఉమ్.
అందుకే ఇప్పుడు బాబాగారు లాంటి వాళ్ళు అలాంటి వాటిని పెట్టి పిల్లలకి నేర్పించాలి అని చెప్పి నేర్పిస్తున్నారు.
ఉమ్.
అలాంటి చోట్ల కానీ పిల్లలకి ఆ చక్కటి నడవడిక రావటంలా.
ఉమ్. అమ్మ ఇప్పుడు అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి పిల్లలకు ఎవరితో ఎలా మాట్లాడాలి, అసలు ఆ సంస్కారం అనేదే తెలియట్లేదు అని అన్నారు. మీరు పిల్లలకు అన్నారు కానీ నిజంగా చెప్పాలంటే ఇప్పుడు పెద్దవాళ్ళకి వాళ్ళ పేరెంట్స్కి కూడా కొంతమందికి అసలు ఎవరితో ఎట్లా ప్రవర్తించాలి, మనం కలిసిమెలిసి ఉండాలి ఒక కుటుంబంగా, లేకపోతే ఫ్రెండ్స్ విషయంలో అయినా ఎక్కడైనా ఒక ఐకమత్యం అనేది ఉండాలనే భావన ఫస్ట్ పెద్దవాళ్ళలోనే చాలా తక్కువగా చూస్తున్నాం. అలా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుందంటారమ్మా?
ఇప్పుడు ప్రతి కుటుంబంలోనూ చూస్తున్నాం. కుటుంబంలో కొంతమంది మెంబర్స్ ఉన్నవాళ్ళు, ఎక్కువ మంది ఏదో అత్తాకోడలు, తోడికోడళ్ళు వాళ్ళు ఉండే కుటుంబాలు ఉండేవి ఇంత ఇంతకుముందు.
అవును అవును. ఉమ్.
అయితే ఇప్పుడు మరి వాళ్ళందరూ మరి చక్కగా కలిసిమెలిసి ఉండాలంటే ఒక ప్రేమతత్వం ఉండాలి వాళ్ళల్లో. ఆ ప్రేమ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అందరూ కలుసుకుని ఐకమత్యం అనే ఒక కూటమి ఏర్పడుతుంది.
ఉమ్. అవును.
దానికే పిల్లలకు కూడా ఎలా చెప్పచ్చునంటే మనం ఒక ఒక సామెతగా ఒక పద్య రూపంలో పిల్లలకి ఎట్లా చెప్పచ్చు అంటే, చీమ స్వార్థంబు కలిగిన జీవి కాదు, పెకు చీమలు గుమిగూడి మెక్కుచుండు, దానికున్నట్టి బుద్ధి ఈ మానవులకు కలుగదేటికి చిత్రమీ కలియుగమునా.
ఉమ్. ఉమ్.
అంటే ఏమిటంటే, చీమ ఒక చీమ ఒక బెల్లం మొక్కో పంచదారో ఏదో తీపి పదార్థం ఎక్కడన్నా ఒక చోట చూసింది, ఒక్క చీమ చూస్తుంది అంతే.
ఉమ్.
ఇంకా రెండు నిమిషాల్లో మనం వెళ్ళి చూసేప్పుడు కొన్ని వందల చీమలు అక్కడికి వచ్చి చేరతాయి.
అవును.
కాబట్టి అదొక ఐకమత్యం.
ఉమ్.
అది మనమే తినాలనే స్వార్థం లేకుండా దానికి అందరినీ పిలుచుకొచ్చి అందరం కలిసి తినాలనే ఒక సరదా ఐకమత్యం అని కూడా సరదాగా అని కూడా చెప్పుకోవచ్చు, చీమే కావచ్చు కాక.
చెప్పు. అవును అవును.
అదే మనం పెద్దవాళ్ళు అయితే సరదా అనుకుంటాం, అంతే కదా.
ఉమ్. అంతే అంతే.
అందరం ఓ ప్రేమగా మాట్లాడుకున్నప్పుడు, చక్కగా కలిసినప్పుడు, సరదాగా ఓ ప్రేమతత్వంతో మన సంభాషణలు కానీ ప్రవర్తనలు కానీ ఉన్నప్పుడు ఐకమత్యం అనేది తప్పనిసరిగా ఉంటుంది.
ఉమ్.
పూర్వం రోజుల్లో అట్లా కలిసిమెలిసి ప్రేమగానే ఉండేవాళ్ళు.
ఉమ్. అవును.
ఇప్పుడు మరి ఒంటరి కాపురాలు అయిపోయేటప్పటికీ మరి ఆ ప్రేమతత్వాలు ఉండటం లేదు, ఆ ప్రేమ ఉంటే కానీ ఆ ఐకమత్యం అనేది ఉండటం లేదు.
ఉండట్లే. అవును.
అవి ఉంటే కానీ సంసారాలని చక్కటి వెలుగుగా మనకు కనబడవు.
కనబడవు. వాస్తవం అమ్మ మీరు చెప్పింది.
అది ఈ రోజుల్లో మరి అవి తక్కువ కావటంతో పిల్లలకు కూడా అవి అలవాటు కావటం లేదు, తెలియటం లేదు వాళ్ళకి.
ఉమ్. అవును అవును.
చెప్పే పెద్దవాళ్ళు లేరు.
ఉమ్.
ఇలాంటి నీతి పద్యాలు చెప్తూ వాళ్ళని వాళ్ళని ఒక క్లాసు పెట్టి వాళ్ళకి చక్కగా అవిని నేర్పిస్తూ చెబుతూ ఉంటే కొంతవరకు సాధించవచ్చు అని నా ఉద్దేశం.
ఉమ్. అంతే, వాస్తవం అమ్మ. అమ్మ, మనం ఇప్పుడు ప్రస్తుతం కార్తీక మాసంలోకి ఎంటర్ అయిపోయినాం. కార్తీక మాసం అనగానే ఎక్కువగా మనకి ఇది ఆధ్యాత్మికమైన ఒక జీవనం మొత్తం కూడా కొనసాగిస్తూ ఉంటాం ఈ మాసం అంతా కూడా. ఇప్పుడు చూస్తూ ఉంటే కొన్ని కొన్ని నియమాలు, కట్టుబాట్లు, ఈ రకరకాల ఆరాధనలు ఇవన్నీ చూస్తున్నాం. అప్పటి కాలంలో కూడా ఇవన్నీ ఇలాగే ఉండేవా? ఏమైనా మార్పులు వచ్చినాయా? అసలు అప్పట్లో ఈ కార్తీక మాస ఆరాధనలు ఇవన్నీ కూడా ఏ రకంగా ఉండేవో తెలియజేయండి అమ్మా.
అప్పటి కాలంలో ఏం చేసినా భక్తి ప్రధానంగా ఉండేది.
హ్మ్.
ఈ కాలంలో ఎట్లా చేస్తున్నారని నేను, కానీ అదొక డ్యూటీగా చేసినట్టు చేస్తున్నారు తప్ప. అది ఆ రోజుల్లో తెల్లవారుజామునే లేచేసి తెల్లవారుజామునే లేచి చన్నీళ్ళు స్నానం చేయాల్సిందే.
హ్మ్.
రోజు స్నాన పెద్దవాళ్ళు, పిల్లలు పిల్లలు కాదనుకోండి, పెద్దవాళ్ళు మామూలు ఉపవాసాలు ఉండి స్నాన కార్తీక మాసం అంతా స్నానాలు, ఉపవాసాలు, దీపాలు వీటికి సంబంధించిన విశేషమే కదా.
హ్మ్. అవునమ్మా.
కాబట్టి వాళ్ళు తెల్లవారుజామునే లేచి చన్నీళ్ళే స్నానాలు చేసేవాళ్ళు.
హ్మ్.
తర్వాతను మరి నగర సంకీర్తనలు చేసుకుంటూ మా నగ చీరాల అక్కడ బోడు బోడు దూరాలు ప్రయాణాలు చేసి, రైళ్లలో ప్రయాణాలు చేసి వెళ్ళి కూడా సముద్ర స్నానాలు చేసేవాళ్ళు.
హ్మ్.
కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి వస్తే ఆకామావై కార్తీక పౌర్ణమిలో సముద్ర స్నానాలు చేస్తారు.
కార్తీక మాసంలో. ఆ! ఏంటమ్మా?
ఆషాఢ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, మాఘ పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి వీటిలో సముద్ర స్నానాలు తప్పకుండా చేస్తారు.
నాగపూర్ణిమ. హ్మ్. ఓహ్!
అది నదీ స్నానాలు చేస్తారు.
ఆహాహా!
చేసేటప్పుడు ఆచారం ఏంటంటే భార్యాభర్తలుగా పెడితే మాత్రం ఇద్దరు కొంగు కొంగు ముడేసుకుని చక్కగా స్నానాలు చేయాల్సిందే.
హ్మ్. ఆహాహా!
పద్ధతులు అట్లా ఉండేవి.
ఆ! ఆ!
మేము పొద్దున్నే రెండు కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ భజనలు పాడుకుంటూ అక్కడ దీపాలు వెలిగించుకునేందుకు అక్కడ ముత్తైదులందరికీ పళ్ళు తాంబూలాలు పంచిపెట్టుకోవటాలు ఇవన్నీ ఆ నది ఒడ్డున స్నానాలు చేసి అవన్నీ అదొకటి ప్రధానంగా ఉండేది.
హ్మ్. హుహుహు. హ్మ్. ఆ!
తర్వాత వన సమారాధనలు.
హ్మ్.
వన సమారాధనలు ఎందుకంటే ఉసిరి చెట్టు ఉన్న చోటనే ఆ ఆ వనంలోనే ఆ సమారాధన చేసేవాళ్ళు.
హుహుహు.
అక్కడే ఉండి, అప్పట్లో అయితే అక్కడే ఉండి చేసేవాళ్ళు ఎంతమందికిను.
ఓహ్!
అక్కడే ఉండేవాళ్ళు.
ఆహాహా!
ఇప్పుడంతా ఎవరికి వాళ్ళు వండుకు తీసుకెళ్ళి అక్కడ పెట్టుకు తింటున్నారు.
అవును. అవును.
కానీ అక్కడ చేసేవాళ్ళంతా మళ్ళు కట్టుకుని, అప్పుడు మడి వ్యవహారాలు ఎక్కువ ఉండేవి కదా ఆ రోజుల్లో, అక్కడే మళ్ళు కట్టుకుని చేసేవాళ్ళు.
ఆ! ఆ!
ఆ విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి అక్కడ దీపాలు, అందరూ దీపాలు పెట్టుకుని చక్కగా పూజలు చేసి పాటలు పాడుకుంటూ ప్రదక్షిణాలు చేసుకుంటూ అంతా అయిన తర్వాత ఆ చెట్టు కింద అందరూ భోజనాలు చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. భోజనాలు చేసేవారు.
వన సమారాధన అట్లా ఉండేది అప్పట్లో.
హ్మ్. ఆహాహా!
అది తర్వాత వచ్చేటప్పుడు దీపదానం.
హ్మ్.
ముఖ్యంగా అది ముత్తైదులు ముత్తైదులు ఏమిటంటే అందరూ దీపదానం చేయాలి అనేవాళ్ళు, అదే చేసేవాళ్ళు.
హ్మ్. ఆహాహా! ఎవరైనా చేయొచ్చు.
సరే దాన ధర్మాలు ఇవన్నీ సరే, వాటికి ఎంత శక్తి కొద్దీ అంత చేసుకోవటమే ఈ కార్తీక మాసంలో.
అంటే అసలు ఏ ఏమియ్యొచ్చమ్మా దానాలు? ఏమియ్యొచ్చు దానాలు ముఖ్యంగా?
ఏమైనా ఇవ్వచ్చు, అన్ని వస్త్రదానం చేయొచ్చు ఈ కార్తీక మాసం వచ్చేటప్పటికి.
హ్మ్.
అన్నీ వస్త్రదానం సరే, ధనము ఏ రకంగా ఇచ్చినా ఏది ఇచ్చినా కార్తీక మాసంలో ఇచ్చింది రెట్టింపు ఫలితాన్ని ఇస్తుందని చెప్తారు కదా.
హ్మ్. అవును. అవును.
కార్తీక మాసం విశేషం, మాసంలో విశేషంతో ఇచ్చిన చేసిన వీటన్నిటికీ రెట్టింపు ఫలితాలు వస్తాయి అని చెప్పేవాళ్ళు మరి.
హ్మ్. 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 ఆహాహాహా!
అదే అదే
ఆ!
మరి ఇప్పుడు వీటితో పాటు దీపారాధన కూడా చాలా విశేషం కదమ్మా. ఇప్పుడు ఇప్పుడైతే రకరకాల దీపాలు అంటున్నారు, రకరకాల ఒత్తులు కూడా సంఖ్యలు అంటున్నారు. ఇవన్నీ అప్పట్లో కూడా ఉన్నాయా?
అయ్యో, అందరూ ఒత్తులు స్వయంగా చేసేవాళ్ళు.
ఎవరికి వాళ్ళు
స్వయంగా కొనే ఒత్తులు దొరికేవి కాదు అసలు, అప్పుడు ఉండేవి కాదు అసలు.
ఆ! ఆహాహాహా!
ఇళ్లలో కూర్చొని చేసమే చేయటమే. నేను కూడా మా ఇంట్లో ఇప్పటికీ నేనే చేసుకుంటా ఒత్తులు, బయట నుంచి కొనను.
ఆ! హ్మ్. ఆహాహా!
వాళ్ళంతా మీ రాట్నాల మీద చేసి చేసే పత్తి కూడా సరైనది ఉండదు.
అవునవును. హ్మ్.
ఇప్పుడు అప్పుడు మంచి పమిడి పత్తి తీసుకొచ్చి దాన్ని గింజలు చేసి శ్రద్ధగా ఒత్తులు చేసి దీపారాధన చేసేవాళ్ళు. దానికి ఎక్కువ ఫలితం ఉండదు అనేవాళ్ళు.
హ్మ్. మనం స్వయంగా చేసుకుంటే.
చేసి చేసిపోయి ఏదైనా అంతే కదా.
హ్మ్.
భగవంతుడికి ఇప్పుడు బజార్ నుంచి కొనుక్కొచ్చి నైవేద్యాలు పెడుతున్నారు.
అవును.
ఇంట్లో నువ్వు ఎంత అంత కింద చిన్న ప్రమాణం చేసి భగవంతుడికి పెట్టినా మనం చేసి పెట్టింది అది భగవంతుడికి ఆనందంగా అందుతుంది.
మనకి తృప్తి, భగవంతుడికి గూడా అది.
బజార్లో కొనుక్కొచ్చినవి చూస్తున్నాం కదా, రకరకాల వాళ్ళు చేస్తారు, రకరకాల ఇది లేకుండా శుచి శుభ్రత లేకుండా ఏదో.
ఆ! అవును. హ్మ్.
ఇప్పుడు అవన్నీ చెప్పకూడదు.
హ్మ్. ఎందుకు చెప్పకూడదమ్మా? చెప్పొచ్చు. అంటే
చెప్పకుండా బయట పదార్థాలని వాళ్ళని ఆక్షేపించినట్లు అవుతుంది కదా.
<laughs> హ్మ్.
అందుకని అవి సామాన్యంగా నేనైతే అందరికీ చెబుతూ ఉంటాను. బయట నుంచి నేను మా ఇంట్లో భజన పెట్టుకుంటా, ప్రతి నెలలోనూ మా ఇంట్లో ఉండేది భజన.
ఆహా!
ఇప్పుడు మా మ్యారేజ్ రోజున పెట్టుకుంటాం భజన,
ఆహా! ప్రతి సంవత్సరం మ్యారేజ్ డే రోజు.
మా మ్యారేజ్ రోజున పెట్టుకుంటాము. ఆ రోజున నేనే స్వయంగా చేస్తాను, రవ్వ లడ్డూలు చేస్తాము శుభ్రంగాను, అందరికీ పండు తాంబాలం పసుపు కుంకుమ ఇవన్నీ ఇచ్చుకోవటం అట్లా.
హుహు. హ్మ్. ఆహాహా!
కాబట్టి ఇవన్నీ స్వయంగా భగవంతుడికి చేసి వాళ్ళు పెట్టేవాళ్ళు, నైవేద్యాలు పెట్టేవాళ్ళు. మన సమారాధనలో అలాంటివి జరుగుతూ ఉండేవి.
హ్మ్. హ్మ్.
తర్వాత నుంచి ఆకాశ దీపాలంటే గుళ్ళో ఆకాశ దీపాలంటే అవి చూడటానికి వెళ్ళేవాళ్ళు, గుళ్ళల్లో పెట్టేవాళ్ళు ఆకాశ దీపాలు.
అవును.
ఈ నెల రోజులు నెల రోజులు సాయంత్రం పూట అది ఆకాశ దీపం వెలిగిస్తారు అక్కడ.
హుహుహు.
ఇవి కాక కార్తీక మాసం వచ్చాడు గుళ్ళల్లో పురాణాలు, కార్తీక పురాణం పండితులు వచ్చి చెప్తుంటే పిల్లల మా పెద్దవాళ్ళతో వెళ్ళి మేము కూడా అప్పుడప్పుడు వింటూ ఉండేవాళ్ళం.
అవును. కార్తీక పురాణం.
అప్పుడు ఏమిటో తెలియకపోయినా దాని ఫలితం ఏమిటో తెలియదు, కానీ పెద్దవాళ్ళ వెనకాల వెళ్ళేసి సరదాగా వెళ్ళి చూసి వింటూ ఉండేవాళ్ళం.
హ్మ్. ఆ! <chuckles>
కార్తీక పురాణాలు ఇవన్నీ రోజు ప్రతి నిమిషం కూడా ఆధ్యాత్మిక కార్యక్రమంతోనే నిండిపోతుంది ఇవి.
హ్మ్. అవును. ఈ మాసమంతా.
సరే, ఆ తర్వాత ఆడవాళ్ళందరూ గ్రూపుగా కూర్చుని పాటలు, శివుడి మీద పాటలు అవన్నీ పాడుకుంటూ ఆ అమ్మలక్కలు చక్కగా వాళ్ళింటికి వీళ్ళింటికి పెత్తనాలకు వస్తూ ఉండేవాళ్ళు అప్పట్లో.
హ్మ్. హ్మ్. ఆ! అవును. అవును. <chuckles> ఆ!
ఇప్పుడైతే ఎవరింటికి ఎవరు వెళ్ళటానికి ఎవరు వెళ్ళటానికి ఇష్టపడటం లేదు, వెళ్ళేందుకు ఎవరికి తీరుబడి లేదు.
పోవట్లే. అవును. అవునమ్మా.
కానీ అప్పుడు ఇరుగు పొరుగులు సరదాగా నలుగురు కలిసి కూర్చుని కొన్ని పాటలు పాడుకుంటూ ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అన్నీ దేవుడు ఆధ్యాత్మిక కార్యక్రమం పార్య కార్యక్రమం పాటలే పాడుకుంటూ.
హ్మ్.
అదే పెళ్ళిళ్ళు వస్తే అసలు ఆ రోజుల్లో మిషన్లు ఎక్కడున్నాయి, పిళ్ళు పట్టి అప్పడాలు పెట్టాలంటే నా పెళ్ళికి విసిరారు బోరుడు అప్పడాల పిండి విసిరారు, నేను కూడా విసిరే
అవును. ఆ! ఆహా! అంతా స్వయంగా చేతులతోటే ఇంకా.
తిరగట్లో విసిరి అన్నీ ఇంట్లల్లో చేసుకోవటమే.
ఆ!
అవన్నీ అట్లా విసురుకుంటూ దేవుళ్ళ పాటలు పాడుకుంటూ ఉండేవాళ్ళు.
హుహుహు.
అంటే ఇక ప్రతి పనిలో దేవుణ్ణి తలుచుకోవడమే.
అంతే, దేవుణ్ణి తలుచుకుంటూ దేవుణ్ణి పాట. కార్తీక మాసంలో ముఖ్యంగా ఎక్కువ దైవ ధ్యానం ఎక్కువతోటి దాంతో ఆ పాటలు పాడుకుంటూ, కృష్ణవాసుదేవ కేశవ పరమాత్మ అప్రమేయ వరద హరిముకుంద నిన్ను చేరగంటి నీ కృపగనుగొంటి అఖిల సౌఖ్య పదములు అందగంటి అనుకుంటాను ఇక్కడ పద్యం.
ఆ. ఉమ్.
ఇట్లా ఏదో ఒకటి పాడుకుంటూ ఉండేవాళ్ళు.
ఉమ్.
మా అమ్మమ్మ ఇంట్లో ఉండేది ఆవిడ, గజేంద్ర మోక్షం అవన్నీ పాడుకుంటూనే ఉండేది.
ఆ. ఆహాహాహా.
గజేంద్ర మోక్షం పాట రూపంలో ఉన్నాయి.
ఆ. మీరు మీ అమ్మమ్మ గారి దగ్గర నుంచి బాగానే నేర్చుకున్నట్టున్నారు పాటలు, శ్లోకాలు.
మా మా ఇంట్లో వాళ్ళు పాడుతూ ఉండే, మా మేనత్తలు వాళ్ళందరూ పాడుతూ ఉండేవాళ్ళు తెల్లారులేస్తే, అవే ఎక్కువ అది.
ఉమ్, ఉమ్. ఆహాహా.
ఆ తర్వాత వచ్చి ఇప్పుడు నేను నేను మన రెండు వేల తొమ్మిదిలో పరీక్ష కట్టి రేడియో ప్రోగ్రాములు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అడిగారు నన్ను, మా పిల్లలకి సంగీతం చెప్పండి అని.
ఆ. ఉమ్. ఆ. ఆ. ఆహా.
అందరూ బాగా పాడతారు మీరు. అయ్యో నాకేం సర్టిఫికెట్ అది ఏమీ లేదు, సంగీతం అంటే ఒక కట్టుబాటుగా చెప్పాలి కదా పద్ధతిగాను, ఏమక్కర్లేదు మీకు అన్నారు.
ఆహాహా.
సరేలే ఎందుకు వచ్చింది అనేది రెండు వేల తొమ్మిదిలో పరీక్ష కట్టా నేను సర్టిఫికెట్ కోర్సుకి.
<chuckles> ఉమ్. ఆహాహా.
పరీక్ష కట్టి ఎప్పుడు ఫిబ్రవరిలో చేరితే మేలో పరీక్షలు, మూడు నెలలకి ఏమొస్తాయి?
ఆహాహా. మూడు నెలలకే. ఆ! మరి ఏం రాసారు?
అయితే గీతాల దాకా ఏదో చిన్నప్పుడు మా నాన్న దగ్గర నేర్చుకున్నవేవో ఉన్నాయి, అవి అవి జ్ఞాపకం ఉన్నాయి.
ఆ!
సరే అక్కడి నుంచి ఎవరో ఇక్కడ మెహదీపట్నంలో ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి పాట చెప్పమంటే ఆ అమ్మాయి మీలాగా చిన్నది, నా వయసును చూసి అమ్మాయి కొంచెం జంకింది పాట చెప్పడానికి, సంగీతం చెప్పడానికి.
హ్మ్. <laughs> ఆ!
మొత్తం మీద అమ్మ వారానికి ఒకసారి వస్తాను నేను రికార్డు చేసుకుపోతాను, నువ్వు పాడింది పాడినట్టుగా నీకు అది మాత్రం నాకు నేను చెప్పగలను, నేను గ్యారంటీగా ఎట్టా పాట వింటే దాన్ని అట్లాగే పాడగలను.
ఆ! ఆ! అంటే పరీక్షలంటే ఇప్పుడు వాళ్ళు ఒక పాట పాడి వినిపిస్తారు. అది మీరు నేర్చుకోవాలి. మళ్ళీ అప్పజెప్పాలమ్మా?
రాత పరీక్ష ఉన్నది, రెండు ఉన్నాయి.
ఉంటదా రాత గూడా? ఆహా! ఓకే. ఓకే.
అయితే ఇదేంటి ఈ రెండు నెలలకి ఇంత వయసులో పరీక్ష రాసి తప్పితే సిగ్గుచేటు నవ్వుతారు ఎవరన్నారు.
<chuckles>
పరీక్ష కట్టనన్నింటి పరీక్ష కట్టేశారు, పరీక్ష కట్టమన్నారు, పోతే పోయింది కట్టేసేయన్నారు.
ఆ! ఆహాహా!
సరే ఏం చేయను, అప్పటికేవో రెండు వర్ణాలు ఏవో రెండు కృతులు ఏవో ఇలాంటివేవో వచ్చి ఉన్నాయి.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ వీటితోటి సరే రాశాను.
హ్మ్.
మొత్తం మీద జూలైలో రిజల్ట్స్ వస్తే అడిగితే చూసి చెప్తాను ఉండండి అని చెప్పి మీరు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారండి అన్నది. నేనేమో పాస్ మార్కులతో పాస్ అవుతాను పర్వాలేదులే అన్న ధైర్యంగా ఉన్నా నేను.
ఆ! <laughs> ఆ! ఆ!
ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారన్నారు. సరే అమ్మయ్యో అయితే నా పేరు అవునో కాదో చూడండి అమ్మా అంటాను నేను.
హ్మ్. మీకే అనుమానం.
నాకే అనుమానం ఫస్ట్ క్లాస్ వస్తుంది అనుకోవాలా.
<laughs> ఆ!
మొత్తం మీద పాస్ అయ్యి అప్పటి నుంచి విజయదశమి నుంచి నేను సంగీతం క్లాసులు చెప్పడం మొదలెట్టాను అనుకో.
<chuckles> హుహుహుహు.
ఏమైనా ఎందుకంటే పాటల పునాది అంతా మా ఇంట్లో మా నాన్నగారు, మా అమ్మ, మా నేతలు, మా నాయనమ్మ ఉండేది, ఆవిడ పాడుతూ ఉండేది.
ఇంట్లోనే ఉంది. హ్మ్.
ఆవిడ రోజుల్లో పాడిన పాటలే అదే వంద సంవత్సరాల నాటి పాటలు అంటున్నా.
ఇప్పుడు మరి అమ్మ అంటే ప్రతి కదలికలో మీ ఇంట్లో వాళ్ళు ఇట్లా పాటల సమూహంలో పాడుతుంటేనే మీరు పుట్టి పెరిగారు. ఇప్పుడు ఈ కార్తీక మాసంలో నది స్నానం దగ్గర నుంచి రకరకాల విశేషాలు ఆచరిస్తున్నాము. వాటి త- సందర్భంలో కూడా ఏదైనా పాటలు పాడ పాడుకునేవారమ్మా?
స్నా నది స్నానం చేసేటప్పుడే కానివ్వండి, దీపారాధన అప్పుడే కానివ్వండి, లేదు అందరూ వనభోజనాలకు వెళ్ళిన దగ్గరే కానివ్వండి, అలా మంచిగా అంటే చమత్కారంగా మాట్లాడుకుంటూ పాడుకుంటూ ఉంటారు కదా బేసిక్గా. అట్లా ఏమన్నా ఉన్నాయా?
అవునవును. పాడుకునే పాటలు అవన్నీ ఏమున్నాయో ఇప్పుడైతే గుర్తులేదు.
ఆ, ఆ.
ఆ!
కానీ పాడుకునేవారు.
ఆ! ఆ!
ఉమ్.
ప్రతి చోట ప పాడుకునేవాళ్ళు. ఆధ్యాత్మికమైన ఆ మార్గంలో పాటలే ఉండేవి. భక్తి పాటలే ఉండేవి.
ఉమ్, ఉమ్. అవును.
కార్తీక మాసం అంతా ఆ రకంగా జరిగేది.
ఉమ్.
బ్రహ్మాండంగా శివుడి పాటలు పాడుకుంటూ ఉండేవాళ్ళు. సాయంత్రం అయ్యే ప్రదోష కాలంలో ఆహ్, శివుడి పాట దీపారాధనలు చేసి వాకిట్లో దీపాలు పెట్టి, దేవుడి దగ్గర దీపం పెట్టి హ్మ్, శివుడి పాటలు పాడుతూ ఉండేవాళ్ళు మా అమ్మ వాళ్ళ ఇంట్లో.
ఉమ్. ఉమ్. ఉహుహు. ఉమ్.
అట్లా కార్తీక మాసం. తర్వాతొచ్చి ఈ నెల రోజులు అయిపోయిన తర్వాత పోలి, పోలి స్వర్గానికని చెప్పి దీపాలు వెలిగించి నదుల దగ్గర ప కాలువలవి ఉండేవి కదా అప్పుడు.
ఉమ్. అవునవును.
ఆ కాలువల దగ్గరికి వెళ్ళి దీపాలు వెలిగించి అక్కడ అందరికీ బొట్లు, తాంబూలాలు అవన్నీ ఇచ్చి చక్కగా ఆహ్, చేస్తూ ఉండేవాళ్ళు.
ఉమ్.
అవి ఆ కార్తీక మాసం అంతా ఆ పోలు స్వర్గం కథతో కంప్లీట్ అవుతుంది.
కథతో. ఆ కథ ఏమన్నా చెప్తారా అమ్మ, గుర్తుందా మీకు?
ఆ కథ ఏమిటంటే ఓ ఓ కుటుంబం, కోడలుంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ కోడల్ని నానా బాధలు పెడుతూ ఉంటుంది అత్తగారు.
ఆ.
చాలా బాధలు పెడుతూ ఉంటుంది.
అవును.
సరే ఒకసారి వాళ్ళందరూ అత్తగారు, మామగారు ఎక్కడికో వెళ్ళినప్పుడు ఈ అమ్మాయి పాపం ఈ కా పోలి అమావాస్య ఏదో వచ్చింది.
ఉమ్.
వచ్చినప్పుడు తను వెళ్ళి త ఆ దీపం పెట్టుకుంటుంది. కాస్త వాళ్ళు లేరు కదా అని చెప్పి ఏదో అంటే టూకీగా చెప్తున్నా కథని.
అవును. ఉమ్. ఉమ్.
వాళ్ళు లేరు కదా అని ఆ దీపం వెలిగించుకుని భక్తిగా నమస్కారం చేసుకుంది.
నమస్కారం.
ఆ పోలు స్వర్గానికి వెళ్ళే ఆహ్, ఇది హ్మ్, పెట్టుకునేటప్పటికి దాని ప్రభావం వల్ల వాళ్ళ వాళ్ళ అత్తగారు వాళ్ళలో కొంత మార్పొచ్చి తన్ని ప్రేమగా చూసుకోవటం, ఆ కుటుంబం చక్కగా జరగటం అనేది ఆ కథలో ఉన్న సారాంశం.
ఉమ్. ఉమ్. ఓకే. ఓకే.
అది.
అంటే ఏదో రకంగా దీపం దీపారాధన అనేది ఖచ్చితంగా చేస్తే మనకున్న ఇబ్బందులు తొలగిపోతాయి.
ఈ దీపారాధనకు ఉన్న మహాత్మ్యం అది. దీపారాధనకు ఉన్న గొప్పతనం అది.
ఉమ్. ఉమ్.
ఆ రకంగా.
ఓకే.
అది.
అంటే ఎటువంటి సందర్భాల్లో కూడా మనము భగవంతుణ్ణి నిర్లక్ష్యం చేయొద్దు. పరిస్థితులు ఎలా ఉన్నా మనం దైవారాధన ఖచ్చితంగా చేయాలి.
చేయకూడదు. చేయ చేయకూడదు. అది లేనిదే మ మన మనదేమున్నది?
అవును.
ఆయన ఇది లేనిదే మనం చేయగలుగుతుందా? ఇవాళ మనం ప్రోగ్రామ్ చేయగలిగే వాళ్ళమా?
అంతే. అంతే అమ్మా.
అది తప్పకుండా ఉండాల్సింది.
ఉమ్, ఉమ్, అవును. అవును.
<laughs> అందులో ఈ కార్తీక మాసంలో మనం కూడా చెప్పుకున్నాం.
<laughs>
బావుంది ఈ ప్రోగ్రామ్.
అవునమ్మా. సంతోషం అమ్మా, నిజంగా మీతో మాట్లాడి మీతో ఈ విషయాలన్నీ మాట్లాడించినందుకు నాకు కూడా చాలా హ్యాపీగా ఉందమ్మా.
<laughs>
ధన్యవాదాలు.
నమస్కారం అమ్మ.
నమస్తే.
హ్మ్.